గత వారం శ్రీవాణి ట్రస్ట్ శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి JanaSena Party నాయకులుగా మేము స్థానిక తిరుపతిలో ఉన్న మేమందరం కూడా అడగడంతో మాకు భయపడు, మాకు మర్యాద ఇచ్చో టీటీడీ అధికారులు ఒక నోటు వదిలారు. ఇది శ్వేతపత్రం కాదు. టీటీడీ అధికారులకు శ్వేతపత్రానికి నోటు కూడా తేడా తేడా తెలియదేమో పాపం, తెలుసుకోమంటున్నా. శ్వేతపత్రం అంటే ఫైనల్ జడ్జిమెంట్ లాంటిది, ఇంకా ఎవరు క్వశ్చన్ చేయకూడదు, అలాంటిది శ్వేతపత్రం. ఇవన్నీ క్వశ్చన్ మార్కులు ఉన్నాయి దీంట్లో. దీని అంటే శ్వేతపత్రం అంటాము. ఒకటి అడుగుతున్నాం, రోజుకి కోటి రూపాయలు అని చెప్పి సుబ్బారెడ్డి గారు చెప్పారు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా. నాకు తెలిసి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కొద్ది రోజులు కరోనా కారణంతో మూతపడ్డారు, ఓకే వాస్తవం. తర్వాత గుళ్ళు తెచ్చుకున్నాక రోజుకి రెండు వేల టికెట్లు ఇచ్చారు. రెండు వేల టికెట్లు ఇచ్చే రోజులు కూడా ఉన్నాయి. అంతా చూస్తే లెక్క ప్రకారం పన్నెండు పదమూడు వందల కోట్లు వస్తాయనుకున్నాం. సో పదకొండు వందల కోట్లు వచ్చింది అనుకుందాం. వీళ్ళ లెక్క మాత్రం ఎనిమిది వందల కోట్లకే ఇచ్చారు. మూడు వందల కోట్లు ఎవరు కాజేశారు అంటే మేము అడిగేది ఏమంటే శ్వేతపత్రము వీళ్ళు ఎవరెవరికి ఎంత పెట్టారో, ఏ గుళ్ళకి ఎంత పెట్టారో ఇవన్నీ అడగట్లే మేము. వీళ్ళు అడిగి ఈ బ్యాంకులో ఎంత వేసాము, ఈ బ్యాంక్ ఎంత వేసాము, మేమేమి ఆడిటింగ్ చూస్తున్నామా? ఆడిటర్లు మేము లెక్క చూడడానికి. మేము అడిగింది ఏంది శ్వేతపత్రం అంటే ఏ భక్తులు భక్తులు టికెట్ కొన్నాడు, ఎంతమంది భక్తులు కొన్నారు, వాళ్ళ ఆధార్ కార్డు లింకులు ఉంటాయి కదా, అవి చెప్పండి. ఆ విషయాన్ని మేము టీటీడీ అధికారులకు గుర్తు చేశాం. ఇది ఏమైందంటే శ్రీవాణి ట్రస్ట్ పైన Pawan Kalyan గారు ఏ రోజైతే గట్టిగా గలమెత్తి మాట్లాడారో వెంటనే టీటీడీ చైర్మన్ ధర్మారెడ్డి ఈవో గారు తడుముకున్నారు. ఏం చేయాలో తెలియక ఏదో హడావుడి రిలీజ్ చేశారు. దీనికి పిల్లికి ఎలక సాక్ష్యం లాగా ఇంకా ఆయన ఉన్నాడు. ఆయన పేరు మనందరూ తెలిసిన వ్యక్తే, శ్రీ వెంకటేశ్వర స్వామి పరమ భక్తుడు, టీటీడీ పైన నిత్యం పోరాడుతూ ఉంటాడు ఆయన. ఆయనే మన బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి. ఆయన ఏ అధికారంతో నిన్న మీడియాతో మాట్లాడుతూ శ్రీవాణి ట్రస్టుల్లో ఏ తప్పులు లేవని చెప్పడానికి క్లీన్ చిట్ ఇవ్వడానికి ఆయన ఎవరు? ఆయన ఏమైనా టీటీడీ వైవి సుబ్బారెడ్డికో ధర్మారెడ్డికో అధికార ప్రతినిధా లేదా బీజేపీకి అధికార ప్రతినిధా అడుగుతున్నాము. ఇప్పుడు నేను చాలాసార్లు శ్రీవాణి ట్రస్ట్ కొన్నా, నేను కూడా నా సమాధానం అలాగే చెప్పాలి కదా. శ్రీవాణి ఏం తప్పులు జరగలేదు, కొంతమంది రాజకీయ నాయకులు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పారు. అంటే Pawan Kalyan గారు చంద్రబాబు కన్నా అవగాహన గల నాయకుడా భానుప్రకాష్ రెడ్డి? అడుగుతున్నాం. ఒకటి, ఆయన శ్రీవాణి ట్రస్ట్ విషయంలో ఎప్పుడైతే మేము గళం విప్పామో ధర్మారెడ్డి టెన్షన్ పడ్డాడు, సుబ్బారెడ్డి టెన్షన్ పడ్డాడు, తర్వాత టెన్షన్ పడింది ఎవరంటే భానుప్రకాష్ రెడ్డి. అర్థం కాల ఎందుకు టెన్షన్ పడుతున్నాడు, ఏమైనా లావాదేవీలు ఉన్నాయా శ్రీవాణి ఆయనకు కూడా? వైసీపీ నాయకులే ఒకరు నోరెత్తి మాట్లాడాల. మనం చూసుంటాం శ్రీవాణి ట్రస్ట్ మీద ఇంత ఇష్యూ జరిగితే స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎవ్వరు ఒక మాట కూడా మాట్లాడలేదు. ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడు? ఏ అంత అవసరం ఈయనకి? ప్రజలకి అనుమానంగా ఉంది, ఈయన అధికార ప్రతినిధి బీజేపీకా, ధర్మారెడ్డికా, సుబ్బారెడ్డికా? ఈరోజు బీజేపీని ఒకటి అడుగుతున్నాం మేము, ఇది భాను గారి స్టాండా, బీజేపీ స్టాండా? సోము వీర్రాజు గారు తెలియకుండా మాట్లాడతాడా? పార్టీ అధ్యక్షుడు కదా. నిత్యము వెంకటేశ్వర స్వామి హిందూ దేవాలయం కాపాడుతాం, హిందూ మతాన్ని కాపాడుతాం అంటారు. ఈరోజు ఇష్యూని వెనకేసుకొచ్చి నేను చూశాను, నాకు ఈవో గారు అన్నీ చూపించారు, లెక్కలంతా క్లియర్గా ఉన్నాయంటే సార్ మాకు చూపిండి, ఈవో గారు అపాయింట్మెంట్ ఇవ్వండి, మాకు కూడా JanaSena Party వాళ్ళు వస్తాము, మీరు ఏదైతే భాను గారు చూపించారో ఆయన ఏం చూశాడో మాకు చూపిండి, అది మేము కూడా లెక్కలు చూస్తాం, ఆ లెక్కల మీద మేము మాట్లాడతాం, అప్పుడు ఒప్పుకుంటాం క్లియర్గా ఉందనేసి. ఈయన వకాలా తీయడానికి ఈయన ఎవరు? ఈయన ఏమైనా టీటీడీ విజిలెన్స్ అధికారా, టీటీడీ పిఆర్ఓనా? ఎలా ఉందంటే పరిస్థితులు. ఆయన మీడియా ముందు మాట్లాడిన నిన్న మాట్లాడాడు, అప్పటి నుంచి చాలామంది క్వశ్చన్లు అడుగుతున్నారు, భానుప్రకాష్ రెడ్డి ఏమైనా టీటీడీలో అకౌంట్స్ చూస్తున్న గుమస్తానా డైలీ జీతానికి? అవగాహన లేకుండా వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నానని చెప్పాడు. ఈయన ఇన్ని సంవత్సరాలు ఇదే మీద మాట్లాడుతున్నాడు. నిత్యం తిరుమల తిరుపతి దేవస్థానం మీద మాట్లాడే వ్యక్తి భానుప్రకాష్ రెడ్డి గారు, నాకు ఇష్టమైన వ్యక్తే, మా స్కూల్లో సీనియరు, మా మిత్రపక్షం, వెంకటేశ్వర స్వామి పరమభక్తుడైన ఆయన ఫైట్ చేయాలి కదా, ఎందుకు ఫైట్ చేయడం లేదు? జనసేన టీడీపీ అందరూ అడిగా మీరు ఎందుకు అడగ అడగట్లేదు? బీజేపీ నాయకులు అడగద్దని చెప్పి ఏమని చెప్పిందా? ధర్మారెడ్డి అడగద్దని చెప్పారా? చిత్తూరు జిల్లాలో మంత్రులు ఉన్నారు, ముగ్గురు మంత్రులు కూడా జరగని ప్రోటోకాల్ భాను జరుగుతాం తిరుమలలో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కన్నా హైలీ ప్రోటోకాల్ జరిగే టీటీడీలో భానుప్రకాష్ రెడ్డి గారికే. ఎందుకు ఏమంత ప్రేమ? భాను గారు అంటే ధర్మారెడ్డి ప్రేమ, ధర్మారెడ్డి అంటే భాను ప్రేమ. ఎవరెవరు ప్రేమించుకుంటారో తెలియట్లే. ఈ ప్రేమ కహాని మాకు చెప్పాలి. భానుప్రకాష్ రెడ్డి గారు మా అక్క మా అవ్వ రోజా అవ్వతో పోటీ పడుతున్నట్టున్నారు టికెట్ల విషయంలో. నీకెన్నట నాకు ఎన్నైనా సార్. ఎన్నిసార్లు టీటీడీ తిరుమలకి వెళ్ళాడైనా, ఎన్ని టికెట్లు తీసుకున్నాడు, ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నాడు, ఎవరెవరో పేర్లతో టికెట్లు పొందుతున్నాడు, అన్నీ మా దగ్గర చట్టం ఉన్నాయి తెలుసు అన్నీ. ఏ అంత అమాయకులేం కాదు మేమేమి, ఏమి లేకుండా మాట్లాడాం.
వెంకటేశ్వర స్వామి గుడి గురించి ప్రమాణం చేయమని చెప్పండి. నేను నేను టికెట్ తీసుకోవడం లేదు ధర్మారెడ్డి దగ్గర, ధర్మారెడ్డికి నాకే సంబంధం లేదు, నేను అగైనెస్ట్ ధర్మారెడ్డికి, నేను నిజమైన శ్రీవారి భక్తుని చెప్పి గుళ్ళో పోతాడు, ఆయన చెవులో ఒకటి వేస్తాడు, ఈయన బయట వచ్చి నాలుగేస్తాడు. తెలుసు ప్రజలకి ఇవన్నీ. ప్రశ్నించేందుకు పెట్టిన పార్టీ JanaSena, ఎవడైనా ప్రశ్నిస్తాం మేము. శ్రీవారి ట్రస్ట్లో అవకతవకలు జరిగినాయి, నాలుగైదు కోట్లు దుబ్బేశారు ఇది చెప్పితే ఏమీ జరగలేని చెప్పడానికి నీకు ఏ అర్హతతో చెప్పారు? కాబట్టి మేము బీజేపీ పెద్దలను ఒకటి అడుగుతున్నాం, భానుప్రకాష్ రెడ్డి మీద చర్యలు తీసుకుంటారా లేదా? వెంకటేశ్వర స్వామి భక్తులకి బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి క్షమాపణ చెప్తారా లేదా? శ్రీవాణి ట్రస్ట్ లో స్కామ్ జరిగింది, కుంభకోణం జరిగింది చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెబుతున్నాం. లేదు అని చెప్పడానికి భానుప్రకాష్ రెడ్డికి ఏదైతే ధర్మారెడ్డి చూపించాడో అవి మాకు చూపించండి, ఆ లెక్కలు మేము కూడా చూస్తాం, అప్పుడు మేము చెప్తాం నిజంగా దీనిలో ఏమి జరగలేదు అనేసి. వైసీపీ వాళ్ళే మాట్లాడలేదు శ్రీవాణి ట్రస్ట్ మీద, ఈయనకి ఎందుకు బాధ? ఈయన క్లీన్ చిట్ ఇస్తాడు, టీటీడీలో ఏమి జరగలేదు, అంత క్లియర్ గా ఉంది, వాళ్ళకి అవగాహన లేదంటే తెలుసు అందరికీ. తిరుపతిలో ఏమి అంత అమాయకులైన తిరుపతి ప్రజలు కాదు కదా. శ్రీవాణి ట్రస్ట్ విషయంలో ఒక్క రూపాయి అన్యాయం జరిగింది తెలిసిన JanaSena Party తరఫున పెద్ద ఎత్తున టీటీడీ ఆందోళన చేస్తాం, గుర్తుపెట్టుకోండి. అరెస్టులు చేస్తాము, భయపెడిస్తాము, కేసులు పెడతామంటే దానికంటే భయపడేది ఇంకో పార్టీ ఇంకో నాయకులేమో. మీ దగ్గర అమ్ముడు పోయిన వాళ్ళు, మీ దగ్గర టికెట్లు తీసుకున్న వాళ్ళు, నీ ఇంటి గురించి పాలు పోసేవాళ్ళు, లేకపోతే నిద్ర లేచినప్పుడు నీ భజన చేసేవాళ్ళు ఉంటారేమో కాదు. JanaSena ఇక్కడ ఇది చూసారా, ఇప్పుడు మొత్తం డీటెయిల్స్ ఇస్తున్నాడు. పదివేల రూపాయలు టికెట్ కొంటే, ఇప్పుడు పదివేలు టికెట్ కొంటే టీటీడీ ఇలా ఇస్తా ఉంది. ఇప్పుడు ఎందుకు పదివేల రూపాయలు తీసుకున్నాం అనేసి ఫిఫ్టీ పర్సెంట్ కార్పస్కి ఇస్తున్నాం, పదివేల రూపాయలు ఆ టెంపుల్కి ఇస్తున్నాం, ఈ టెంపుల్కి ఇస్తున్నాం, అన్ని చాలా డబ్బులు అనవసరంగా దుర్వినియోగం చేశారు. కొన్ని టెంపుల్కి డెబ్బై లక్షలు, యాభై లక్షలు, నలభై లక్షలు ఇచ్చి ఆ గుళ్ళు కాంట్రాక్ట్ వైసీపీ వాళ్ళకి ఇచ్చినట్టున్నారు. ఇంకా గుళ్ళు తెరుచుకోవాలి, ఇంకా అలానే ఉన్నాయి, వర్షాలకి పడిపోతున్నాయి, తడిసిపోతున్నాయి. ఊరికే డబ్బులు శ్రీవాణి పేరుతో దేవుని డబ్బుల్ని విచ్చల విడిగా అరవై శాతం డబ్బులు వృధా చేశారు. ఇవన్నీ అడిగితే వకాలతు పుచ్చుకొని టీటీడీ గుమస్తాలాగా బీజేపీ అధికార ప్రతినిధిగా కాకుండా ధర్మారెడ్డికో సుబ్బారెడ్డికో అధికార ప్రతినిధిలాగా ఆయన మాట్లాడడం చాలా బాధాకర విషయం. మేము ఒకటే చెప్తున్నాం, దీనిపైన బీజేపీ నాయకులు స్పందించకపోతే దీని వెనకాల సోము వీర్రాజు గారు బీజేపీ నాయకులు కూడా శ్రీవాణి ట్రస్ట్ కుంభకోణంలో వాటాలు చేరాయా అని అడుగుతాను నేనైతే. స్పందించండి. తెలుగుదేశం పార్టీ రోడ్డెక్కాయి, కాంగ్రెస్ అడిగింది, JanaSena అడిగింది, ఎందుకు మీరు అడగట్లేదు? ఏమంత ప్రేమ ఏంటి ధర్మారెడ్డి మీద మీకు, సుబ్బారెడ్డి మీద అంత ప్రేమించుకోవడం ఎందుకు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.